ఇక రాడిసన్ డ్రగ్స్ కేసుకు సంబంధించి తాజా అప్డేట్ ఇది. రాత్రి లిషి అండ్ సందీప్ పోలీసుల ముందు విచారణకు హాజరైనట్టుగా తెలుస్తోంది. ఒకసారి ఆ బ్రేకింగ్ వార్త మీకు చూపిస్తున్నాం. రాత్రి పోలీసులు ఎదుట విచారణకు హాజరయ్యారు లిషి అండ్ సందీప్. ఇద్దరు యూరిన్ అండ్ బ్లడ్ శాంపిల్స్ సేకరించారు. శాంపిల్స్ ఫోరెన్సిక్ ల్యాబ్ కు పంపించారు పోలీసులు. నేడు క్రిష్ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసు దర్యాప్తు ముమ్మరం చేశారు. విదేశాల్లో ఉన్న నీల్ కోసం లుకౌట్ నోటీసులు కూడా జారీ చేశారు. అలాగే కేదార్ కు ఇప్పటికే పరారీలో ఉన్న నలుగురు హైకోర్టులో బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే అందరూ విచారణకు హాజరు కావాలంటున్నారు పోలీసులు. మరోవైపు డ్రగ్ పెడ్లర్ వహీద్ ను పోలీసులు కస్టడీ కోరనున్నట్టుగా తెలుస్తోంది. 2 రోజుల క్రితం విచారణకు డైరెక్టర్ క్రిష్ హాజరు కాగా నిన్న రాత్రి లిషి అండ్ సందీప్ హాజరయ్యారు. వాళ్ళ ఇద్దరి యూరిన్ అండ్ బ్లడ్ శాంపిల్ సేకరించారు పోలీసులు, ల్యాబ్ కు పంపించారు. మరోవైపు నేడు క్రిష్ బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ వచ్చే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి జ్యోతి మరింత సమాచారం అందించడానికి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, ఎప్పుడైనా డ్రగ్స్ తీసుకుంటే 1 నుంచి 4 రోజులు మాత్రమే ఆ డ్రగ్ శాంపిల్స్ కి సంబంధించి ఒకవేళ బ్లడ్ కానీ యూరిన్ శాంపిల్స్ తీసుకుంటే వాటిల్లో ఉంటుంది. ఒక 4 రోజుల తర్వాత వాళ్ళు బ్లడ్ శాంపిల్స్ ఇచ్చినా లేకపోతే యూరిన్ శాంపిల్స్ ఇచ్చినా పెద్దగా పనిచేయదు. సో 4 రోజుల పాటు గాయమైపోయి లేకపోతే గాయమైపోయి ఆ తర్వాత వచ్చి పోలీసుల ముందు లొంగిపోయి బ్లడ్ శాంపిల్స్ కానీ లేకపోతే యూరిన్ శాంపిల్స్ కానీ ఇస్తే ఎంతవరకు దానికి సంబంధించి పర్ఫెక్ట్ రిపోర్ట్ వస్తుందని ఆశించగలం?
గచ్చిబౌలి డ్రగ్స్ కేసును సీరియస్ గా తీసుకున్నటువంటి పోలీసులు ముమ్మరమైనటువంటి దర్యాప్తును కొనసాగిస్తున్నారు. ఈ కేసులో A8 గా ఉన్నటువంటి లిషి, A6 గా ఉన్నటువంటి సందీప్ ఇద్దరు కూడా రాత్రి గచ్చిబౌలి పోలీసుల ఎదుట హాజరయ్యారు. వాళ్ళకి సంబంధించినటువంటి యూరిన్, బ్లడ్ కి సంబంధించినటువంటి శాంపిల్స్ ను సేకరించి వాటిని వైద్య పరీక్షలకు ఫోరెన్సిక్ ల్యాబ్ కి తరలించడం జరిగింది. అయితే మీరు చెప్పినట్లుగా ఒక యూరిన్ టెస్ట్ కు సంబంధించి ఇప్పటికీ క్రిష్ని ఆ రిపోర్ట్స్ తెప్పించుకున్న తర్వాత అది నెగిటివ్ రావడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బ్లడ్స్ కి సంబంధించినటువంటి రిపోర్ట్స్ లో ఖచ్చితంగా పాజిటివ్ వచ్చేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలోనే ఆ బ్లడ్ కి సంబంధించినటువంటి శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఆ తర్వాత అంటే ఇప్పుడు క్రిష్ కి సంబంధించినటువంటి బ్లడ్ శాంపిల్స్ రిపోర్ట్ కూడా ఈ రోజు వచ్చేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా విచారణకు హాజరైనటువంటి ఈ ఇద్దరికి సంబంధించినటువంటి శాంపిల్స్ సైతం తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఈ కేసులో ఎవరైతే వాహిద్ ఉన్నాడో అతనికి సంబంధించి కూడా కస్టడీకి తీసుకోనున్నారు.
అదే అంటుంది జ్యోతి, ఇప్పుడు వీళ్ళందరూ వెళ్ళిపోయి ఎక్కడికో వెళ్ళిపోయి 3-4 రోజుల తర్వాత లేకపోతే వారం రోజుల తర్వాత తిరిగి వచ్చి బ్లడ్ శాంపిల్ యూరిన్ శాంపిల్ ఇస్తే పోలీసులు వాటిని ఎలా పరిగణలోనికి తీసుకోగలరు అని అడుగుతున్నాం.
మరొక వైపు కేదార్
Because ఏమైనా అక్కడ కేసు ఏమైనా తేలికైపోతుందా, షాలో కింద అయిపోతుందా? 4 రోజుల తర్వాత బ్లడ్ శాంపిల్ తీసుకుంటే యూజ్ ఏ ఉంటుంది.
ఎస్ దేవి, మీరు చెప్పినట్టుగా ఇప్పుడు కొన్ని రోజుల గ్యాప్ తర్వాత వాళ్ళు పోలీసులు ఎదుట విచారణకు హాజరు కావాల్సిన ముఖ్య ఉద్దేశం కూడా అది కూడా అయి ఉండొచ్చు. ఎందుకంటే అప్పుడే ఇమీడియట్ గా వచ్చుంటే ఖచ్చితంగా ఈ ఎవరైతే వివేక కావచ్చు, కేదార్ నిర్భయ్కి పాజిటివ్ వచ్చినట్లుగానే వాళ్ళకు కూడా వచ్చేది. కానీ అది తప్పించుకునే ప్రయత్నంలో భాగంగానే కొంత డిలేగా తీసుకొని క్రిష్ కూడా ముంబైలో ఉన్నాను, నాకు కొంత టైం కావాలని చెప్పేసి అతను కూడా లేట్గా రావడం జరిగింది. అప్పుడు వచ్చుంటే ఖచ్చితంగా ఆ యూరిన్ టెస్ట్లోనే పాజిటివ్ వచ్చేటటువంటి అవకాశం ఉండేది. అయినప్పటికీ కూడా అతను లేటుగా రావడము, ఆ తర్వాత యూరిన్ టెస్ట్లో కూడా అది నెగిటివ్గా తెలియంది. ఆ రకంగానే కొంత లేటుగా వస్తే అది ఆ యూరిన్లో కావచ్చు, లేకపోతే బ్లడ్కి సంబంధించినటువంటి శాంపిల్స్లో కావచ్చు, నెగిటివ్ వస్తే ఖచ్చితంగా ఈ కేసు నుంచి తప్పించుకోవచ్చు అనేటటువంటి భయం వాళ్ళల్లో ఉంది కాబట్టి కాస్త ఆలస్యంగా వస్తున్నారని చెప్పుకోవచ్చు.
Right
ఇప్పటికీ పోలీసులు ఆ కేసు జరిగిన తర్వాత వాళ్ళని పట్టుకునేటటువంటి ప్రయత్నాలు చేశారు. అయినప్పటికీ కూడా వాళ్ళు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకొని ఇతరత్ర ప్రదేశాలకు వెళ్ళారు. అయినప్పటికీ కూడా ఎక్కడా పోలీసులు రాజీ పడకుండా ఒకవైపు వాళ్ళని విచారణకు హాజరు కావాల్సిందిగా చెప్తూ ఉన్నారు. ఈ కేసులో పూర్తి స్థాయిలో కూడా ఒకవైపు హాజరయ్యి వాళ్ళకి సంబంధించినటువంటి ఇన్సిడెంట్ ఇప్పటికే కొంతమంది బెయిల్ కూడా అప్లై చేసుకోవడం జరిగింది, ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్కటి అయితే వస్తూ ఉన్నాయి. పూర్తిగా కూడా ఈ కేసుకు సంబంధించి మాత్రం పోలీసులు ముమ్మరమైనటువంటి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
right right thank you Jyothi, details అందించిన.